Hello hi, welcome back to our channel Bhavana Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. హోప్ మీరు అందరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండోయ్ గడ్డి నువ్వుల పచ్చడి అనమాట. సో మనం అన్నిట్లలో కారంలలో నువ్వులు వేసుకుంటాం, కానీ కొంచెం గడ్డి నువ్వులు వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో ఇది టమాటాలు కూడా కచ్చి టమాటాలు అనమాట. ఏంటంటే పండు కాకుండా దూర దూరం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గడ్డి నువ్వులు ప్లస్ టమాటా ఈ కాయలతో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. సో దీని ప్రాసెస్ అనేది మీకు ఇప్పుడు చకచక జబర్దస్త్గా ఉంటుంది, ఒకసారి చేసి చూడండి. సో ఫస్ట్ ఏంటంటే నేను ఒక చిన్న అంటే ప్యాన్ లాగా తీసుకొని అందులోకి ఇవి గడ్డి నువ్వులు అనమాట. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో తెచ్చుకోగానే కొంచెం ఫ్రై చేసుకొని వీటిని చెరుక్కొని పెట్టుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో అక్కడక్కడ ఉసుక కానీ అక్కడ చెత్త ఏదైతే ఉంటుందో అది ఉంటుందన్నమాట. సో అదంతా ఫస్ట్ పోవడానికి ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్రై చేసుకొని చెరిగేసి క్లీన్గా చేసి పెట్టుకోండి అనమాట ఒక గిన్నెలోకి. సో ఇదే కారంలోకి అంటే I mean పచ్చడిలోకి, రోటి పచ్చడిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. రో అంటే రో రోట్లో నూరడం సమయం లేకపోతే మిక్సీ జార్లో నూరుకుంటే కూడా టేస్టీగానే ఉంటుంది. సో ఇక్కడ నేను గడ్డి నువ్వులు అనేటివి ప్రాపర్గా ఫ్రై చేసుకున్నాను. మనకి వేరే నువ్వులు కానీ ఫ్రై చేసుకోవడం తెలుస్తుంది, అంటే కొంచెం బ్రౌన్ అయిపోతాయి అని తెలుస్తుంది. కానీ ఇక్కడ గడ్డి నువ్వులు ఆల్రెడీ బ్లాక్ ఉంటాయి కాబట్టి మనకు తెలియదు. ఒక టూ త్రీ మినిట్స్ వేయించేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, పౌడర్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఈ పౌడర్ని కాసేపు పక్కన పెట్టేసేయండి. సో ఒక బౌల్ తీసుకున్నాను ఇక్కడ. అంటే బౌల్ అంటే ఒక మనం కర్రీ చేసుకోవడానికి, పచ్చడి చేసుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. తీసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఫ్రై అంటే మీన్ కొద్దిగా వేడి అవ్వాలన్నమాట. వేడైనప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేది స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఫ్రై చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఎప్పుడైనా సరే ఆయిల్లో మనం పచ్చిమిర్చి వేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది వేయగానే కొంచెం మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి. చూడు, టమాటాలు కూడా ఇక్కడ కచ్చివి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంతకన్నా కచ్చి ఉన్నా కూడా బాగుంటుంది టేస్ట్. సో మేము తెచ్చి ఒక టూ డేస్ తర్వాత చేసినాం కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయింది. కానీ తెచ్చినప్పుడే అంటే ఏదైనా కూరగాయలు తెచ్చినప్పుడే వండుకుంటే ఆ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో కచ్చి కాయలు ఇంకా బాగుంటాయి అనమాట. ఇవి కొంచెం దూరగా ఉన్నాయి. సో పచ్చిమిర్చి దాంట్లో ఇలా టమాటాలు వేసుకొని బాగా మగ్గించాలన్నమాట. సో చూస్తున్నారు కదా, టమాటాలు కూడా కచ్చివి పుల్లగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది కారం అనేది.
సో ఇందులోకి ఇది ఉడకడానికి నేను సో కారంకి మొత్తంకి తగ్గట్టు నేను ఉప్పు అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి మరలా మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీలో కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. ఆ బెల్ ఐకాన్ని హిట్ చేయడం వల్ల నేను పెట్టిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి ఇట్టే వచ్చేస్తాయన్నమాట. సో ఇది చూడండి, ఇక్కడ ఎంత బాగా ఉడికిపోయిందో టమాటా అనేది ఇంకా ఉడుకుతుంది అనమాట. ఆ టమాటా అనేది లోపలికి వెళ్ళి దాని వాటర్ అనేది రిలీజ్ అయ్యి మొత్తం ఇంకిపోయే వరకు మనం ప్రాపర్గా ఇక్కడనే ఉడికించాలన్నమాట. సో ఎంత మంచిగా ఉడికితే అంత ఆ స్మెల్ అనేది ఆ రూమ్లో మొత్తం అదే స్మెల్ వస్తుంది అనమాట, ఆ పచ్చిమిర్చి టమాటో స్మెల్. సో ఇలా ఉడకాలన్నమాట. ఉడికినాక మనము నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేటివి యాడ్ చేయాలి. ఎప్పుడైనా సరే ఇవన్నీ ప్రాపర్గా ఇక్కడనే ఉడకబెట్టాలి. ఏవైనా వేరేవి పులుపు కానీ ఏదైనా యాడ్ చేసినా కూడా అది ఉడకదనమాట, అక్కడికే అంటే కచ్చికచ్చి ఉంటుంది. సో ఉడకాలి అంటే ఇక్కడ మొత్తం ఇప్పుడే ఉడకబెట్టేసి ఇందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లి యాడ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వెల్లుల్లి అనేది. అంటే మనము అంటే ఇలా కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్ మనం మిక్సీ జార్లోకి వెల్లుల్లి వేసుకొని రుబ్బుకున్న తర్వాత ఈ పచ్చడి వేసినా కూడా పచ్చి స్మెల్ వచ్చుకుంటా అది ఆ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో ఇందులో వేస్తే కొంచెం ఆ ఘాటు అనేది ఎక్కువ తగలకుండా ఇందులోనే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇందులోకే ఒక కట్ట కొత్తిమీర ఫ్రెష్ వేసుకోండి. కొత్తిమీర అనేది చాలా టేస్టీ ఇస్తుంది ఇందులోకి. ఇది కూడా ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ రోటి పచ్చడిలోకి. గడ్డి నువ్వులు, ఈ కచ్చి టమాటోలు, ఇక్కడ మళ్ళీ కొత్తిమీర చాలా టేస్టీ వస్తుందండి. దేని దానికే రుచి అనేది ఇట్లా పెరిగిపోతూ ఉంటుంది అనమాట మన టమాటో చట్నీకి, అంటే గడ్డి నువ్వుల చట్నీకి. సో ఇదంతా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా అందులోకి బాగా ఉడికిపోవాలి. అన్నీ ఉడికిపోతేనే మనకి పచ్చడి చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు అనమాట. సో బాగా కలుపుకొని ఇలా ఇందులోకే మనం పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, లైక్ చేయండి. సో పసుపు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను మొత్తం ఒకసారి కలగబెట్టుకుంటున్నాను. ఈ పచ్చడి అన్నంలోకి వేడి అన్నంలోకి పెట్టుకొని దాని మీద నుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఆహా అనిపిస్తుంది అనమాట. అంటే ఎందుకంటే ఎప్పుడూ మనం ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా ఇంకో ఇష్టంగా తింటారనమాట. దానిలో గడ్డి నువ్వులలో ఉండే విటమిన్స్ కూడా మనకి అందుతాయన్నమాట, ఎప్పుడు నువ్వులు కాకుండా. సో ఇక నేను చింత చింతపండు చింతరెక్కలు యాడ్ చేశాను అనమాట. ఒక ఐదారు చింతరెక్కలు వేసాను, కొద్దిగానే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ టమాటోస్ అనేటివి కొద్దిగా పుల్లానే ఉంటాయి కాబట్టి చింతరెక్కలు కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గడ్డి నువ్వులు ఉంటాయి కదా, ఏదైతే ఫ్రై చేసుకొని వేయించి పెట్టుకున్నామో పొడి చేసుకొని అది వేసుకోవాలన్నమాట ఇక్కడ. సో మొత్తం వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పటిదాకా మీకు అంత ఎల్లోయిష్గా కనిపించింది కదా, ఇప్పుడు అంతా చూడండి. ఈ పొడి వేయడం వల్ల మొత్తం పచ్చడి అనేది కొంచెం అంటే బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం అది గడ్డి నువ్వులు అనేటివి నల్లగా ఉంటాయి కాబట్టి అలా అయిపోతుంది. మనం ఒక్కసారి పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది, కలర్ కూడా బాగుంటుంది అనమాట. సో దీన్ని మంచిగా ప్రాపర్గా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. ఎక్కువసేపు కలపాల్సిన అంటే పొయ్యి మీద పెట్టి కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ అది వేసేసి కలిపి పొయ్యి కట్టేస్తే అయిపోతుందన్నమాట. మనము పేస్ట్ అనేది చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసేసుకోవచ్చు. సో దీన్ని రోట్లో నూరితే మాత్రం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ బాగుంటుంది. మిక్సీ జార్లో నూరితే మాత్రం కొద్దిగా టేస్ట్ అనేది తగ్గుతుంది, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే, న్యాచురల్ న్యాచురలే. సో ఇక్కడ నేను రోట్లో కాకుండా మిక్సీ జార్లోనే కొంచెం తొందరగా నూరేసుకోవాలన్నమాట. అలా అని మిక్సీ జార్లోకి వేసి నూరుతున్నాను. ఇంకా రోట్లో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకొని మొత్తం మొత్తం రుబ్బేసుకోవాలన్నమాట. రుబ్బుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇష్టమైతే ఇందులోకి పోపు పెట్టుకోండి, పోపు పెట్టుకోకుండా ట్రస్ట్ మీ చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత మీకు ఆ కన్సిస్టెన్సీ చూపిస్తాను, ఎంత I mean కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. సో ఇది అండి ఇవాల్టి మన వీడియో, గడ్డి నువ్వుల కారం అనమాట, గడ్డి నువ్వుల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటానండి. Until then take care, keep smiling, bye bye.